పాధన మధ్యస్థమ అది పక్కకు పెట్టేయండి వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది అసలు రాశి ఫలాలు అంటే ఉగాది టూ ఉగాది కదా మరి కొత్త బొరవడి ఏంటి ప్రపంచమంతా ఏది అంగీకరిస్తుందో ఆ బాటే ధర్మం కూడా ఒప్పుకుంటుంది శాస్త్రీయంగా మన హైందవ ధర్మానికి సంబంధించి ఉగాది టూ ఉగాది రాశిఫలాలు చెప్పుకోవట్లేదు ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా మాత్రమే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల సంచారాన్ని బట్టి గ్రహాలు ఎటువంటి ఫలితాలు పన్నెండు రాశులు జన్మించినటువంటి వారికి ఇస్తాయో సవివరమైనటువంటి విషయ జ్ఞానాన్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ యొక్క వారు ఒక రకంగా కాదు అన్ని రకాలుగా అదృష్టవంతులనే చెప్పవచ్చు ఎందుకు అనంటే ఈ సంవత్సరం గురువు సంపూర్ణంగా యోగిస్తున్నాడు ఏ రకంగా చూసినప్పటికీ కూడా గురువు చాలా మంచి శుభస్థానంలోనే ఉన్నాడు అని చెప్పవచ్చు దాదాపు మొత్తం సంవత్సరం అంతా కూడా గురువు యోగిస్తున్నాడు అండి మొట్టమొదటిగా కొంత ఇబ్బంది ఈ మొదటి మూడు నెలలు పెడతాడేమో తెలుసుకుందాం అన్ని విషయాలు తెలుసుకుందాం ఒక గురువే యోగిస్తున్నాడా మిగతా గ్రహాలు యోగించట్లేవా అని అంటే శని కూడా యోగిస్తున్నాడు ఆల్రెడీ అందరికీ తెలిసిందే శని మంచి స్థానంలో ఉన్నాడు కానీ జూలై తర్వాత ఆగస్టు నుంచి నవంబర్ వరకు కూడా కాస్త కొన్ని సమస్యలు ఇబ్బందులు శని వలన కలుగుతాయి ఇవి సాధారణం విచిత్రం ఏంటంటే మొదటి మూడు నెలలు రెండున్నర నెలలు గురువు అనుకూలి సాధారణంగా అనుకూలించకపోయినా యోగిస్తున్నాడు శని ఆఖరి ఐదు నెలలు శని యోగించకపోయినా గురువు కవర్ చేస్తాడు మిగతా చూసుకున్నట్లయితే రాహుకేతుల యొక్క ప్రభావం చూసుకున్నట్లయితే రాహువు కాస్త చికాకు అనేటువంటిది ఉంటుంది ఎంతైనా కానీ మనశ్శాంతిని కలగ చేయలేకుండా ఉంటాడు అంతా బాగుంటే వాడు దేవుడే కదా ఎక్కడో చోట చుట్టు పెట్టాల్సిందే కదా కాబట్టి ఇది ఈ యొక్క వారికి ఏ తర్వాత గ్రహస్థితిగతులు వారికి అనుకూలంగా ఉండబోతున్నాయి మరి ఎలా ఉండబోతుంది విద్యార్థులకి ముఖ్యంగా ఉద్యోగార్థులకి అనేటువంటి విషయాలు వివాహం జరుగుతుందా దాంపత్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది ఒకటా రెండా అనేక రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు దశమ నవమ స్థానంలోనే సంచారం చేస్తున్నాడు కానీ వక్రీకరించి ఉన్నటువంటి కారణం చేత ఇక్కడ కొంత అశుభమైనటువంటి ఫలితాలు సాధారణంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఎటువంటి ప్రభావం చూపుతాడు ఈ వారికి ముఖ్యంగా ధనపరంగా కుటుంబ పరంగా కొంత ఖర్చులు అధికంగా ఉంటాయి మొదటి రెండున్నర నెలలు మార్చి పద్నాలుగో తారీఖు వరకు అలాగే గృహంలో చికాకుల సమస్యలు అనేటువంటివి ఉంటాయి ముఖ్యంగా ఖర్చులు కూడా అధికంగా ఇస్తాడు ఇది గురుగ్రహ ప్రభావం వలన కలిగేటువంటి సాధారణమైనటువంటి నష్టములు తల్లిగారి ఆరోగ్యం పట్ల ఈ మొదటి రెండున్నర నెలలు జాగ్రత్తలు పాటించాలి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మార్చి పదిహేనో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు మిథున రాశిలో రుజుమార్గంలో సంచారం చేస్తూ సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇస్తున్నాడు ఈ గురుగ్రహ ప్రభావం వలన ప్రధానంగా అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మీరు ఏది మాట అవుతుందో అది శాసనంగా ఉండబోతుంది అలాగే నూతన వ్యక్తులు పరిచయం అవుతారు సహాయ సోదర సోదరి సహాయ సహకారాలు సమృద్ధిగా ఉంటాయి రాని బాకీలు వసూలవుతాయి ముఖ్యంగా ధన ప్రవాహానికి లోటు ఉండదు అన్నిటికంటే ముఖ్యంగా ఏ పని అనుకున్నా మీకు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మీ యొక్క ఆలోచన ఏదైతే ఉంటుందో ఆ ఆలోచన ప్రధానంగా అనుకున్నది తడవుగా ఈ గురువు గారు మీకు సిద్ధంగా మార్చి పదిహేను నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు అందిస్తున్నారు అయితే ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అన్ని విధాలుగా సంఘంలో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ తులారాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది ఇక అక్టోబర్ త ముప్పై ఒకటి నుంచి సింహరాశిలో సంచారం చేస్తాడు డిసెంబర్ వరకు అది కూడా అనుకూలంగా ఉంటుంది ఇంత బాగుందండి ఇంకా మా జీవితానికి ఇంకేందండి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం హ్యాపీ అనుకొని చెప్పి ఇంకా వీడియో ఆపేసుకున్నారా అసలు సీన్ ఇప్పుడు మొదలవుతుంది ఏంటంటే శని భగవాన్లో వారు ఉన్నారు కదా ఈ శని భగవాన్లో వారు చేసే మాయ అంతా ఇంతా కాదండి జూలై ఇరవై ఆరు వరకు శని యోగిస్తూ జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి వక్రించినటువంటి ఫలితాలు ఇవ్వబోతుంటాడు ముఖ్యంగా అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యం చేయడానికి శని సంసిద్ధంగా ఉంటాడు అలాగే అన్నీ జరిగిపోతాయిలే అనుకొని మీరు బద్ధకంగా ఉన్నారా ఈ శని చేసేటువంటి నష్టము గురువు వచ్చి అడ్డుపడ్డా ఏమీ చేయలేడు సంతాన మూలకంగా కష్టాలు సంతానపరంగా సమస్యలు ఖర్చులు ఇబ్బందులు ఈ వారికి పెరుగుతాయని చెప్పవచ్చు అసలు కదా ఈ యొక్క శని ఏం చేస్తారంటే గత జన్మలలో స సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల్ని పరిచయం తీసుకొస్తాడు ఈ ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ఇక్కడ జాగ్రత్త పడాలి నాలుగు నెలల పాటు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఇక ఉద్యోగ సంబంధంగా ఎలా ఉంటాయి అనేటువంటి విషయాలని మనం ముందు ముందుగా తెలియజేసుకుందాం విద్యార్థులకి మాత్రం చాలా మంచి స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి కాకపోతే మార్చి పద్నాలుగు వరకు గురువు అనుకూలంగా లేరు కాబట్టి మీరు వంద శాతం ప్రయత్నం చేస్తే డెబ్భై శాతం ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఎక్కువగా కష్టపడి నూట యాభై శాతం కష్టపడితే వంద శాతం ఫలితాలు మీరు సంపాదించుకోగలుగుతారు కాబట్టి విద్యార్థులకి మాత్రం మార్చి పద్నాలుగు వరకు కాస్త జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది చిన్న విషయాన్ని పక్కకు పెడతారు ఏదో పెద్ద విషయాన్ని పట్టుకుంటారు ఎగ్జామ్లో ఆ చిన్న విషయమే వస్తుంది మీరు తప్పటడుగు వేస్తారు కాబట్టి దేన్ని కూడా వదలమాకండి అన్నిట్లో కూడా మీరు పరిపూర్ణంగా విద్యను అభ్యసించే ప్రయత్నం చేయండి మిగతా తదనంతరం ఈ యొక్క మార్చి పద్నాలుగు వరకు పొందిన జ్ఞానము మీకు తదనంతరం రాసే పోటీ పరీక్షల్లో మిమ్మల్ని ప్రథమ శ్రేణిలో నిలుపగలుగుతుంది విదేశీయానము కోరుకున్న యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభిస్తుంది అన్ని విధాలుగా విద్యార్థులకి మార్చి తరువాత బాగుంటుంది అని చెప్పవచ్చు ఇక వివాహ విషయానికి వస్తే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి అవివాహితులకి వివాహము నిశ్చయమవుతుంది అందులో ఏమాత్రం సందేహం లేదండి వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే వివాహము నిశ్చయమవుతుందని చెప్పవచ్చు ఇక దాంపత్య విషయానికి వస్తే ఈ యొక్క సంబంధించినటువంటి జూలై మంత్ వరకు కూడా శని భగవాను యోగిస్తూ ఎటువంటి ఇబ్బందులు కలగ కానీ ప్రేమికులు విఫలమయ్యే అవకాశము ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో కలుగుతుంది ఆల్రెడీ వివాహమైనటువంటి వాళ్ళ మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశము ఆగస్టు మంత్ నుంచి ప్రారంభమవుతాయి ఈ మా ఇయర్ ఎండింగ్ వరకు అవి కొనసాగుతాయని చెప్పవచ్చు కాబట్టి దాంపత్య సమస్యలు రాకుండా లేదా వ్యాపార భాగస్వాములతో మధ్య పొరపచ్చాలు రాకుండా ఆగస్టు మాసం నుంచి మీరు కాస్త సంయమనం పాటించండి ఆరోగ్య విషయంలో కనుక చూసుకున్నట్లయితే మొదటి రెండున్నర నెలలు జాగ్రత్తలు పాటించండి ఫుడ్ సంబంధముగా ఇబ్బందులు పడతారు ఎసిడిటీ గ్యాస్ట్రిక్ ట్రబుల్తో మొదటి రెండున్నర నెలలు జనవరి ఫిబ్రవరి మార్చి పద్నాలుగు వరకు ఇబ్బందులు పడతారు దీనికి తగ్గట్టుగా దైవానుగ్రహం ఉంటుంది పర్వాలేదు కానీ జూలై తర్వాత కొంత అనారోగ్య సమస్యలు వీక్ అయిపోతారు ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా సన్నబడిపోతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి అధిక ఆహారము తీసుకోవడం ద్వారా లేనిపోని అనారోగ్య సమస్యలు ఈ తులారాశి వారికి మార్చి పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి డైట్ కంట్రోల్ అనేటువంటిది చేసుకోండి సంతాన విషయానికి వస్తే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా మార్చి పదిహేను నుంచి అక్టోబర్ ముప్పై తారీఖు వరకు గర్భవతులు అయ్యే అవకాశం ఉంటుంది సంతానాన్ని పొందుతారు మగవాళ్ళు సంతానవంతులు అవుతారు ఆడవాళ్ళు అయితే గర్భవతులు కన్సీవ్ అవుతారు అందులో సందేహం లేదు అన్ని విధాలుగా సంతాన యోగ్యత ఈ తులారాశిలో జన్మించినట్టు వారికి ఉంటుంది ఇక రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే మొదటి ఆరు నెలలు అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఏ ప్రయత్నం చేసినా ఈ మొదటి ఆరు నెలల్లోనే మీరు ప్రయత్నం చేయండి తద్వారా మీకు ఒక నామినేటెడ్ పోస్ట్ అనేటిది వస్తుంది ఆగస్టు నుంచి మీరు ఆశించి భంగపడడం ఖర్చులు అధికంగా అవ్వడం తప్ప ప్రయోజనం అనేటువంటిది ఉండదు ఏదైనా జూలై లోపలనే మీరు సాధించుకునే ప్రయత్నం చేస్తే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా ప్రజాదరణ ఉంటుంది కాబట్టి మంచిగా చక్కగా సాధించుకోగలుగుతారు ఏదైనా పోస్ట్ పొందగలుగుతారు ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎఫ్ఎంసీజీ సూపర్ మార్కెట్సు జనరల్ స్టోర్సు అలాగే ఫుడ్ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు పిక్కిల్స్ రోడ్డు సైడ్ పండ్ల వ్యాపారస్తులు మరియు ఈ సంబంధించినటువంటి కళాశాలలు విద్యా సంస్థలు నడిపేటువంటి వాళ్ళు బంగారు వ్యాపారస్తులు తీర్థయాత్రలు చేసేటువంటి వాళ్ళు పూజా స్టోర్స్ దైవ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకందరికీ కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి మంచి ప్రగతి ఉంటుంది అద్భుతమైనటువంటి జీవన విధానం అనేటువంటిది ఉంటుంది తద్వారా మంచి స్థితిగతులు పొందుతారు అలాగే చర్మ సంబంధము ప్లాస్టిక్ ఇండస్ట్రీ అలాగే ఇనుముతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు గ్రౌండ్ ఆయిల్స్ పెట్రోల్ సంబంధించినటువంటి ఆయిల్స్ అలాగే ఎడిబుల్ ఆయిల్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఇటుక మట్టి ఇసుక కంకర వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకందరికీ కూడా ఈ యొక్క జులై మాసం వరకు అద్భుతంగా ఉంటుంది తరువాత మాత్రం వ్యాపార విస్తరణకి అనుకూలంగా కాదు ఇంతకుముందు చెప్పినటువంటి వ్యాపారస్తులకి కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రగతి ఉంటుంది కొత్త కొత్త ప్రాజెక్టులు మీరు ఊహించరు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసే ప్రాజెక్టులో మీరు భాగస్థులవుతారు ఒక మేజర్ రోల్ అనేటువంటిది మీరు పొందబో పొందబోతున్నారు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా సోషల్ మీడియా సినిమా కళారంగము సీరియల్స్ ఇలాంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా అద్భుతంగా ఉండబోతుంది ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీ స్త్రీలకి ప్రధానంగా గౌరవ మర్యాదలకి ఎటువంటి లోటు ఉండదు కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ఏ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ముందు తెలుసుకుందాం అలాగే వ్యాపారం చేస్తున్నటువంటి స్త్రీలకైతే మంచి పలుకుబడి పెరుగుతుంది రాని బాకీలు వసూలవుతాయి అలాగే గౌరవ మర్యాదలకి లోటు ఉండదు ఇప్పటివరకు మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెడతారు కుటుంబ సభ్యులు మీ మాటకి విలువిస్తారు కోల్పోయిన చోటే గౌరవాన్ని తిరిగి పొందుతారు సంస్థల్లో ఉన్నత పదవిని పొందే అవకాశం ఉంటుంది అన్ని విధాలుగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకి మంచి భవిష్యత్ అనేటువంటిది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఉండబోతుంది అని చెప్పవచ్చు ఇక రైతులు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి రైతులు శాస్త్రీయమైనటువంటి పంటలనే వాడండి కొత్త కొత్త పంటల జోలికి వాణిజ్య పంటల జోలికి వెళ్ళకండి మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మీ దగ్గర ఉన్న డబ్బుతోనే మీరు చేయండి తప్పకుండా మీకు అధిక దిగుబడి అనేటువంటిది కలగబోతుంది ఇక మీరు గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధంగా ఎప్పుడు బాగుంటుంది అనేటువంటి విషయాల గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి దైవం అనుగ్రహం సంపూర్ణంగా ఉంది కానీ మిగతా గ్రహాలు శాసిస్తాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క అనుగ్రహం కూడా పొందే ప్రయత్నం చేయాలి దైవానుగ్రహాన్ని మాత్రం వీడవకండి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఇది చాలా అందంగా ఆనందంగా మనం చెప్పుకున్నాం ఇంతకంటే విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పొరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా దైవానుగ్రహం తప్పనిసరి కదా కాబట్టి దైవానుగ్రహం కోసం మన పీఠం ఆధ్వర్యంలో మీ గోత్ర నామాదులతో ప్రతీ నెల ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతాయి ముఖ్యంగా ఉద్యోగం కోసం సంబంధించి సుదర్శన హోమము శత్రు పీడా నివారణకి సంబంధించి కోర్టు సమస్యల నివారణకి అలాగే వివాహ సంబంధ దోష నివారణాలు ఆరోగ్యపరానికి మృత్యుంజయ హోమము దాంపత్యానికి లక్ష్మి లక్ష్మీ ప్రాప్తికి కూడా లక్ష్మీ హోమాలు ఇలా దాదాపు ఇరవై ఒక్క రకాల హోమాది కార్యక్రమాలు ప్రతీ నెల ఒక పుణ్యతిథి రోజున జరిపించడం జరుగుతాయి వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీ గోత్ర నమోదు చేసుకోవచ్చు అలాగే ఇక నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి మీకు మంచి మంచి విషయాలు మీకు చేరవేరాలి చేరవేరాలి అనే సదుద్దేశంతో సంకల్ప మందిర్ అని స్టార్ట్ చేయడం జరిగింది ఫేస్బుక్ యూట్యూబ్ ఇన్స్టా మీరు వాటిని ఫాలో అయితే అన్ని విషయాలు మీకు అతి త్వరగా మీకు చేరుతాయని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధముగా ఎప్పుడు బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కనుక చూసుకుంటే మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడవ తారీఖు మధ్యకాలం చాలా యోగదాయకంగా ఉంటుంది ఈ సమయంలో నిరుద్యోగస్తులు ప్రయత్నం చేయండి ఉద్యోగం లభిస్తుంది లేదా కొత్త ఉద్యోగ సంస్థల్లో చేరాలనుకుంటే మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడు చాలా యోగ కాలము అని చెప్పవచ్చు అలాగే జూలై పదహారు నుంచి సెప్టెంబర్ పదహారు కాలము కూడా నూతన ఉద్యోగస్థం నూతన ఉద్యోగము లభించే అవకాశం నిరుద్యోగస్తులకి అలాగే కొత్త సంస్థల్లో ఉద్యోగస్తులు మారడానికి బాగుంటుంది ఈ చెప్పినటువంటి మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడు అలాగే జూలై పదహారు నుంచి సెప్టెంబర్ పదహారు మధ్యకాలం తప్ప మిగతా సమయాల్లో ఉన్న సంస్థల్లోనే ఉద్యోగం చేసుకునే ప్రయత్నం చేయండి ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి కొత్త సంస్థల్లో ప్రయత్నం చేయకండి ఆ చెప్పిన సమ సమయంలోనే మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే విజయం మీ సొంతమవుతుందని చెప్పవచ్చు ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా చూసుకుంటే ఈ మార్చి అనగా మార్చి నెల వరకు కూడా కాస్త మానసికమైనటువంటి ఆందోళన ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంటుంది గురువు కూడా అలాగే మీకు ఆ విధంగా కొన్ని ఇబ్బందులు కలగజేస్తున్నాడు అలాగే చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో అద్భుతాలు చోటు చేసుకుంటాయి అంటే ఏప్రిల్ లో కుజుడు యోగిస్తున్నాడు అలాగే మనం చూసుకుంటే మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా అనుకూలంగా ఉంది కదా రవి కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఉద్యోగం కాబట్టి అన్ని విధాలుగా విజయం ఇటు గ్రహాలు మిగతా గ్రహాలు కూడా శాసిస్తున్నాయి ఇక మే ఒకటి నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు జీవిత భాగస్వాముల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది కోపం అధికంగా ఉంటుంది జాగ్రత్తలు పాటించండి జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఒకటో తారీఖు వరకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించాలి శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంటుంది వైద్యుని సంప్రదిస్తారు అలాగే ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు న్యాయపరమైనటువంటి వివాదాలు చిక్కులు ఎదుర్కొంటారు ప్రభుత్వ పన్నులు మీరు కట్టే అవకాశం ఉంటుంది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పదకొండవ తారీఖు వరకు మీరు ఉద్యోగంలో మార్పుని పొందుతారు కోపం అధికంగా ఉంటుంది అన్ని విధాలుగా కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించు ఈ చెప్పిన సమయాలు కనుక మీరు పాటిస్తూ ఉన్నట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారని తెలియచేయవచ్చు అలాగే ఏ తావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఇప్పుడు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు ఉంటున్నాయని చెప్పుకున్నాం కదా ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము అలాగే దత్త కవచము లేదా దత్తాష్టకం ఇవి రోజుకి మూడుసార్లు పఠించండి తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు అనేటువంటి పరిష్కారం అవుతాయి ఇవి దైనందిన జీవితంలో వచ్చే సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే కూడా ఇంకా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారంటే ఎలాగో మన పీఠమాధురంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో ఆ సంవత్సరం మొత్తం కూడా జరిగే కార్యక్రమంలో మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు